శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి, అనగా కర్కాటక రాశి జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది కర్కాటక రాశి వారికి అనే విషయాన్ని మనం చూసినట్టయితే, సూర్యుడు సప్తమ అష్టమ స్థానాల్లో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. అంగారకుడు ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. బుధుడు సప్తమ అష్టమ స్థానాలలో అనుకూలంగా ఉన్నాడు. బృహస్పతి ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. శుక్రుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. శనీశ్వరుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు భాగ్యస్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. కేతువు మూడో స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది కర్కాటక రాశి వారికి. ముఖ్యమైనటువంటి గ్రహాల్లో శని రాహువులు ప్రతికూలంగా ఉన్నారు. బృహస్పతి కేతువు అనుకూలంగా ఉన్నారు. మిగతా మాసవారీ ఫలితాలపై ప్రభావాన్ని చూపించేటువంటి గ్రహాల్లో శుక్రుడు బుధుడు అనుకూలంగా ఉన్నారు. సూర్యుడు అంగారకుడు ప్రతికూలంగా ఉన్నాడు. ఓవరాల్గా మనం చూసినట్టయితే 50% అనుకూలత కనబడుతుంది, 50% ప్రతికూలత కనబడుతుంది ఈ మాసం లోపల. కనుక సామాన్యమైనటువంటి ఫలితాలే ఉన్నప్పటికీ కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్నర్స్ లోపల మీకు మంచి ఫలితము, కొన్ని విషయాలలో ప్రతికూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే పనుల లోపల ఆటంకాలు మీకు పూర్వము ఏవైతే ఉండినవో వాటి నుండి మీరు ఈ మాసం లోపల అధిగమించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ప్రారంభించినటువంటి పనులు పూర్తి అవుతాయి. మానిటరీ బెనిఫిట్ ఉంటుందా అని అంటే అంతగా మీరు ఊహించినంతగా ఉండదు. కానీ పనులు మట్టుకు పూర్తి అవుతాయి. ఏదో రకంగా పనులు పూర్తి అవుతాయి. కానీ వాటి మూలకంగా మీకు ఆదాయం అనేటువంటిది మీరు ఊహించినంతగా ఉండదు. ఇకపోతే కొంత ఆలస్యము గోచరిస్తున్నప్పటికీ పనులు పూర్తి చేసినాను అనేటువంటి సంతృప్తి మట్టుకు మీకు ఈ మాసంలో ఉంటుంది. కనుక కొన్ని విషయాలలో సంయమనంతో ఉండడము చాలా అవసరము. ఒకటికి 4 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా అవసరము. సమాజంలో గౌరవ మర్యాదలు మట్టుకు లభిస్తాయి. సమాజంలో మీకు మంచి పేరు లభిస్తుంది. పూర్వం ఉన్నటువంటి పేరు మూలకంగా మీకు చాలా పనులు నెరవేరేటువంటి అవకాశం కనబడుతుంది. ఉన్న పేరును నిలుపుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు, సఫలీకృతులు అవుతారు. పెద్దల సహాయ సహకారాలు, సమాజంలో ఉన్నటువంటి వారి యొక్క సహాయ సహకారాలు, అన్నదమ్ములు, బంధువులు, స్నేహితులు అందరి యొక్క సహాయ సహకారాలు మీ పిల్లల యొక్క పెళ్లి విషయం లోపల మీకు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పిల్లల యొక్క పెళ్లి మీరు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. పెళ్లి కానటువంటి వాళ్లకు, ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు పెళ్లి సంబంధాలు చూస్తున్నటువంటి వాళ్లకు ఈ మాసంలో మీకు అనుకూలత బాగా గోచరిస్తుంది. అందరి సహాయ సహకారాలు లభిస్తాయి. సంతానం కొరకై ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకు కూడాను ఈ మాసం లోపల సంతాన ప్రాప్తి కలిగే అవకాశం బాగా కనబడుతుంది. ఇకపోతే ఇంటి లోపల భార్యా పిల్లలతో సుహృద్భావ వాతావరణంలో ఉంటారు. చాలా మీకు ఒక ఆనందకరమైనటువంటి వాతావరణం ఇంటి లోపల నెలకొంటుంది. తద్వారా మీరు అద్భుతాలు సృష్టించేటువంటి అవకాశాలు ఉంటాయి ఒక పక్కన. ఎందుకంటేను ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ, బయట ప్రపంచంలో మనకు ఎన్ని అవరోధాలు ఏర్పడినప్పటికీ ఇంటి వాతావరణం మీకు సంతృప్తిగా ఉన్నట్టయితే మీరు ఒక 1000 ఏనుగుల బలాన్ని పొందినటువంటి వాళ్ళు అవుతారు. అది ఈ మాసం లోపల మీకు కలుగుతుంది కనుక మీకు ఇంటి వాతావరణం బాగా కలిసి వస్తుంది. విందులు వినోదాలకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొత్త పనులు, కొత్త వ్యాపారము ప్రారంభించడంపై మనస్సు నిలుపుతారు. అయితే ప్రారంభించడానికి కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మీకు ఒక పక్కన బాగా కనబడుతున్నాయి కాబట్టి ఊగిసలాటలో ఉంటారు. ఒక సందిగ్ధమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ప్రారంభిస్తే మంచిదా, మళ్ళీ కొన్ని రోజులు ఆగిన తర్వాత ప్రారంభిస్తే మంచిదా అనేటువంటి మీమాంసలో మీరు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకనంటేను ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఈ మాసంలో మీకు కనబడుతున్నాయి. అనుకోని ఆటంకాల మూలకంగా కొంత వృధా ఖర్చులు, తద్వారా ముఖ్యమైనటువంటి పనులు చేయడంపై మీకు ఆలస్యం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఖర్చుల నియంత్రణపై మనస్సు నిలపాలి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. చదువు పూర్తయ్యి ఉద్యోగ వేటల్లో ఉన్నటువంటి వారికి అందరికీ కూడాను చాలా అనుకూలమైనటువంటి మాసం మీకు బాగా కలిసి వస్తుంది. ఇక ఉద్యోగంలో చేరడం మూలకంగా మీరు ఒక సుఖమయమైనటువంటి జీవితాన్ని ప్రారంభిస్తారు. ఈ మాసం లోపల న్యాయపరమైనటువంటి చిక్కుల నుండి విముక్తులవుతారు. రాజకీయంగా కొంత ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే రాజకీయంలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా కర్కాటక రాశిలో జన్మించి రాజకీయం వ్యవహారంలో ఉన్నటువంటి వాళ్లకు కోర్టు వ్యవహారాల మూలకంగా అనుకూలత ఉంటుంది. కానీ కార్యకర్తల మూలకంగా ఇబ్బందులు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ అధినాయకుల మూలకంగా మళ్ళీ మీకు మంచి సఖ్యత, స్నేహభావం కలిగేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కాబట్టి రాజకీయంలో ఉన్నటువంటి వాళ్లకు 60-70% ఈ మాసంలో అనుకూలతనే గోచరిస్తుంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి అధికారుల అండదండలు బాగా లభిస్తాయి, అధికారుల సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. కానీ మీరు తోటి ఉద్యోగులతో జాగ్రత్తగా ఉండాలి. తోటి ఉద్యోగులతో మీకు కొంత ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. వ్యాపారస్తులకు మట్టుకు చేతిలో ఉన్నటువంటి వ్యాపారం సుఖమయంగా జరుగుతుంది. అన్నదమ్ములు, బంధువులతో కొంత జాగ్రత్తగా ఉండడం ఈ మాసంలో అవసరము. అయితే ఈ విధంగా కొన్ని విషయాలలో మీకు మంచి ఫలితాలు, కొన్ని విషయాలలో ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ ఈ మాసంలో ముఖ్యంగా కర్కాటక రాశి వారికి శని అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి కొంత ఇబ్బంది పెడతాడు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది, మానసికపరమైనటువంటి ఇబ్బంది, తర్వాత వర్క్ విషయం లోపల మనకు ఒక ప్రెషర్ అనేటువంటిది కల్పించేటువంటి అవకాశాలు ఉంటాయి. మీ మాంసంలో ఉండేటువంటి అవకాశాలు కూడాను బాగా ఉంటాయి పని విషయం లోపల. అయితే ఆ శని భగవానుడికి మీరు పరిహారం చేసుకోండి. శని భగవానుడికి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించండి. నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోండి. నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి. నవగ్రహాల లోపల పశ్చిమ దిశలో శనైశ్వరుడు ఉంటాడు. ఆ శనైశ్వరుడి పైన నువ్వుల నూనె పోసి అభిషేకం చేయండి. నువ్వుల నూనె, నల్లటి వస్త్రము, ఇనుప ముక్క, నల్లటి నువ్వులు దానం ఇవ్వండి. శనైశ్వరుడి ప్రీతి కొరకై ఇవి దానం ఇచ్చినట్టయితే ఆ శని ప్రభావం తగ్గుతుంది.
మీకు మార్చి ఎండింగ్ లోపల శని అష్టమ స్థానంలో నుంచి మారిపోతున్నాడు. కాబట్టి ఆ శనైశ్వరుడి ప్రభావం ఇంతవరకు ఈ నెల ఉంది. కాబట్టి మీరు కొన్ని విషయాలలో జాగ్రత్తలు తీసుకోండి. ఇక రెండవది, సూర్యభగవానుడు ప్రతికూలంగా ఉన్నాడు. సూర్యభగవానుడు ప్రత్యేకంగా మాసవారీ ఫలితాలపై చాలా ప్రభావాన్ని చూపిస్తాడు. కాబట్టి ఆ సూర్యభగవానుడి మూలకంగా మనకు వర్క్ లోపల బాధ్యతలు పెరగడము, వర్క్ లోడ్ పెరగడం మూలకంగా శారీరక మానసిక ఇబ్బందులకు గురి కావడము, ఇవన్నీ కూడా సూర్యభగవానుడి మూలకంగా కలుగుతుంది. కనుక సూర్యభగవానుణ్ణి మీరు ప్రతినిత్యం కూడాను నమస్కారం చేసుకోండి. జపా కుసుమ సంకాశం కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించండి. సూర్యభగవానుడికి అర్ఘ్యప్రదానం చేయండి. గాయత్రి ఉపాసన చేయండి. తద్వారా మీకు ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అమ్మవారిని సేవించండి. అమ్మవారిని సేవించడం మూలకంగా మీ లోపల భయాందోళనలు కలగకుండా ఉంటాయి. మనిషి ఒక స్థిరమైనటువంటి చిత్తంతో ఉన్నట్టయితే సమస్యలు ఎన్ని ఎదురైనప్పటికీ వాటిని అధిగమించేటువంటి అవకాశాలు బాగా ఉంటాయి. అంటే ఆ మనస్సును చంచలత్వం లేకుండా ఉండడానికి అమ్మవారు మీకు అనుగ్రహిస్తారు. కాబట్టి దేవాలయానికి వెళ్ళండి. ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే karkataka rasi వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం.